ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో బస్తాల టాస్క్ రసవత్తరంగా సాగుతుంది. ఈ టాస్క్ కు సంబంధించి పవన్ కళ్యాణ్ అండ్ తనుజ ఓడిపోవడం జరిగింది. కానీ తనుజ ఓడిపోయిన వెంటనే వెళ్లిపోయి పవన్ కళ్యాణ్ మీద నీ వల్లే ఓడిపోయాం అంటూ అరవటం మొదలు పెట్టింది. కానీ గేమ్ లో చూసుకున్నట్లయితే పవన్ అండ్ తనుజాలో తనుజ ఏ టేబుల్ ని కిందకు వంచింది. సో దాని వల్లనే బస్తాలన్నీ కిందకు పడిపోయాయి. పవన్ కళ్యాణ్ కిందకు వంచితే పవన్ కళ్యాణ్ వైపుకు పడాలి కానీ తనుజ వైపుకు పడవు కదా అంటూ తనుజ అభిమానులతో పాటు బిగ్ బాస్ అభిమానులందరూ కామెంట్స్ చేస్తున్నారు. మరీ దారుణంగా తయారైందేంటి తనుజ అంటూ అస్తమానం ఏడవడంతో పాటు టాస్కుల్లో బొంగమూతి పెట్టడం ఏంటి అంటూ చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు. ఇక ఇదొక పక్క అయితే, ఇక ఈ ఆటకి కెప్టెన్ గా ఉన్న ఇమాన్యుల్ తో పాటు రాము రాథోడ్ కూడా తమ డిస్కషన్స్ లో భాగంగా ఏదో జోక్స్ వేసుకుని నవ్వుకుంటున్న సమయంలో వీళ్లను చూసి నవ్వారేమో అనుకుని తనుజ మళ్ళీ బొంగమూతి పెడుతుంది. ఇక ఇది చూసిన ఆడియన్స్ అందరూ కూడా తనుజ నీ బొంగమూతిని చూడలేకపోతున్నాం, ఒకసారి రెండు సార్లు అంటే చాలా క్యూట్ గా ఉంటుంది, అస్తమానం నువ్వు ఇదే చేస్తే ఆడియన్స్ నీకు నెక్స్ట్ టైం ఓట్స్ ఏరంటూ అభిప్రాయపడుతున్నారు. మరి అస్తమాను టాస్కుల్లో తనుజ ఇలా బిహేవ్ చేయడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.